దూల అంటారు, దురద అంటారు, పిచ్చి అంటారు, ఏవో రకరకాల పేర్లు ఉన్నాయి దానికి. ఎవరి స్థాయి స్తోమత బట్టి వాళ్ళు అంటారు దాన్ని. అసలు నీకు ఎందుకు ఇది అంటుకుంది?
సినిమా ఇండస్ట్రీకి రావాలన్న ఏమైందంటే మాది హనుమాన్ జంక్షన్ అన్న, అమ్మ వాళ్ళది, నాన్న వాళ్ళది తాడేపల్లిగూడెం.
అవును.
అమ్మ వాళ్ళ హనుమాన్ జంక్షన్ దగ్గర మాకు శివాలయం ఉండేదన్న, ఇప్పుడు పెద్ద శివాలయం. అప్పుడు అది ఒక పుట్ట, అక్కడ ఒక పెద్ద వాల్ ఉండేదన్న. అక్కడ హనుమాన్ జంక్షన్లో 4 థియేటర్స్ ఉన్నాయి, బస్ స్టాండ్ పక్కన ఒకటి, బస్ స్టాండ్ ఎదురుగా ఒకటి, న్యూజిబీడ్ రోడ్లో ఒకటి, అట్లా ఉండేది. మా అందరికీ ఫస్ట్ చిన్నారి చేతనని 3D cinema చూశానన్న నేను.
చిన్నారి చేతన, ఓకే.
ఆ 3D cinema first experience చూసిన తర్వాత చాలా బాగుంది చాలా బాగుంది అని వినిపిస్తున్నాయి. అప్పటికే ఈ రికార్డింగ్ డ్యాన్స్లు అన్నీ ఊర్లో ఫంక్షన్లో పెట్టేవాళ్ళు. అప్పుడు టక్మని ఎక్కేసి మనకు వచ్చిన పిచ్చి డ్యాన్సులు అన్నీ వేస్తుంటే అందరూ ఏమనేవాళ్ళంటే, నువ్వు మామూలు డ్యాన్స్ చేస్తలేదు రా, నువ్వు సినిమా వాడివి అయిపోతావు, సినిమాలోకి వెళ్ళిపో, ఇలాంటి సౌండ్స్ వింటూ వింటూ ఉన్న టైంలో మా వాల్కి సినిమా పోస్టర్స్ మారుతూ ఉండేవాళ్ళు. ప్రతి సినిమా థియేటర్కి సంబంధించినవి అన్నీ వేస్తుండేవాళ్ళు. ఒక డేట్ ఒకటి పైన అతికిచ్చేసి పలానా లీలామహల్ దాంట్లో అని వేస్తుండారు. ఇలా ఏ పోస్టరు వస్తున్నాయి పోతున్నాయి, కొన్ని రోజులు ఉంటున్నాయి, కానీ నన్ను మాత్రం ఎక్కువ రోజులు ఒకటే పోస్టర్ వేసారు, యముడికి మొగుడు సినిమా. చిరంజీవి గారు సత్యనారాయణ గారు ఉంటే చిరంజీవి గారు సూట్లో ఉండి గద పట్టుకుంటారు సత్యనారాయణ గారు. ఆ పోస్టర్ నాకు
చాలా ఫేమస్ పోస్టర్ అప్పట్లో.
అవును, అది పోస్టర్ ఎక్కువ రోజులు ఉండేసరికి చిరంజీవి గారి కళ్ళు మామూలు ఆకర్షించవు. నువ్వు రా, నేనున్నా నీకు, ఇండస్ట్రీకి వచ్చే ఇక్కడేం చేస్తున్నావు అన్నట్టు నేను అది చూస్తూ చూస్తూ మనం చిరంజీవి గారి అభిమానులు అయిపోయాం. లేదు, మనం కూడా ఇండస్ట్రీకి వెళ్ళాలి, వెళ్ళి చిరంజీవి గారిని కలవాలి, కలిసి ఆయన పక్కన మనం సార్ నేను హీరో అవుదాం అనుకుంటున్నాను సార్ మీలాగా అనగానే, అవునా రా నిన్ను హీరోని చేసేస్తాను అని ఆయన అంటారు అని ఒక ఆ టైంలో ఉన్న నా మైండ్ సెట్లో 9th రాశానన్నా, 9th pass అయ్యాను. 10th రాయాలి, సెలవులు ఎక్కాం, జంపు, లారీ ఎక్కాం, పోపుల డబ్బాలో డబ్బులు తీసుకుని వచ్చేసాం.
జంప్.
వచ్చిన తర్వాత అర్థమైంది అన్న నాకు అప్పుడు సినిమా తెలిసింది, నాకు కనిపించింది. ప్రతి సెక్యూరిటీ గార్డు వాచ్మెన్కి పరిచయం అయ్యాను, కానీ నేను ఆ ఇంటి లోపల ఉన్న వ్యక్తులకి పరిచయం కాలేదు. ఇంకా కసి వచ్చింది. నా విజన్ వేరేలాగా అనుకున్నాను. అంటే చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, ఇది చిరంజీవి గారి ఇల్లు అయితే పక్కనే బాలకృష్ణ గారి ఇల్లు ఉంటుంది, ఆ పక్కన వెంకటేష్ గారిది, ఆ పక్కన నాగార్జున గారిది, ఇలా అందరి పక్క పక్కన ఉంటాయి, అందుకే దాన్ని ఫిలిం నగర్ అనేవాళ్ళు అని అనుకునేవాళ్ళు. వచ్చినాక ఇక్కడ కోట శ్రీనివాసరావు గారు ఉంటారు, బాబు మోహన్ గారు ఉంటారు, అక్కడ గుమ్మడి గారు ఉంటారు, ఇక్కడ మాడా వెంకటేశ్వరరావు గారు ఉంటారు, సురేష్ బాబు గారు ఉంటారు, ఇక్కడ రెండే స్టూడియోలు ఉంటాయి. మాచారం వెళ్తేనే అమ్మానాయుడు గారి స్టూడియో ఉంటుంది, జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర అన్నపూర్ణ, ఇవన్నీ తెలియదండి ఇక్కడికి వచ్చినాక తెలుసు.
ఇన్ని స్ట్రగుల్స్లో ఆకలి అనేది ఒకటి ఉంటుంది కదా. పారిపోయి వచ్చిన 400 లారీ కొంత వెళ్ళిపోద్ది, బస్సు కొంత వెళ్ళిపోద్ది, ఒక రోజు పూట గడుస్తుంది. కానీ ఆకలి విలువ తెలిసింది. ఇంటికి వెళ్ళినప్పుడు అన్నం తినరా అంటే మనం ఏదో గోళీలు ఆటలో బొంగరం ఆటలో ఆడేసేసి కాళ్ళు వెనకాల కూడా సగం తడవక ముందే కూర్చొని అన్నం తినేసి ప్లేట్ని ఇట్లా అనేసిగా పెరిగిన మనం ఫస్ట్ టైం వాళ్ళు ఎవరో పిలవకపోతే మనకు కూడా ఆకలేస్తుందా అనే విషయం తెలుసుకొని
ఫ్యాంటాస్టిక్.
నేను ఒక హోటల్లో సర్వర్గా జాయిన్ అయ్యాను. కాకతీయ మెస్సో అన్నపూర్ణ మెస్సో నేను అది కరెక్ట్గా గుర్తులేదన్నా, మొన్నటి వరకు గుర్తుండేది, ఈ టైమ్స్లో గుర్తులేదు. ఫిలిం నగర్ ఆనంద్ సినీ సర్వీస్ పక్కన ఉండేది, తిరువీధి గోపాలకృష్ణ గారి ఆఫీస్ అది.
ఎస్, అక్కడ ఉండేది మెస్ ఉండేది.
అక్కడ మెస్ ఉండేది.
అవును,
ఆ మెస్లో ఆయన చాలా గొప్ప వ్యక్తి. ఆయన పేరు మర్చిపోతే, అన్నం పెట్టిన ఆయన పేరు మర్చిపోతే అమ్మను మర్చిపోయినట్టే. ఆయన నాకేమన్నారంటే, నాన్న ఈ పని నీకు వచ్చో లేదో తెలియదు, రోజుకి 20 రూపాయలు ఇస్తా, అన్నం ఇక్కడే తిను, ఇక్కడే పడుకో. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే కరెక్ట్గా 11:30 12 నుంచి భోజనాలు స్టార్ట్ అవుతాయి, అందరికీ వడ్డించాలి.
వడ్డించాలి,
ఆ ప్లేట్లు తీసేసి ఒకళ్ళే ఇద్దరు ఉండేవాళ్ళు అంతే, తీసి పెట్టేయాలి. పెట్టేసిన తర్వాత 1 గంటకు నువ్వు భోజనం చేసేసి ఇన్ని సినిమా ఆఫీసులు ఉంటే తిరిగేసే, మళ్ళీ మనకి రాత్రి డిన్నర్ టైంకి 7ంటికి స్టార్ట్ అవుద్ది, 9-10 పెట్టేసి నువ్వు ఇక్కడే పడుకో అన్నాడు. నాకు ఇది చాలా ఈజీ జాబ్ లాగే అనిపించింది. కానీ ఆ వన్స్ ఆ ప్లేట్లు పట్టుకొని ఆ వనకడాలు ఇవన్నీ చేసి వాడు పప్పే కూర అంటుంటే తెలియకుండా మనం ఎప్పుడు ఇలా చేయలేదు కదా అని, ఈ కర్మ ఏంటి నాకు అర్థం కావట్లేదు, కానీ వెళ్ళిపోదామంటే మనసు లాగట్లేదు. ఇలాంటి టైంలో కరెక్ట్గా మూడో రోజు ఎవరో ఒక ఆయన వచ్చి పప్పు సాంబార్ వేస్తున్నాను, ఇలా చూసి నువ్వు సత్యరాజు గారు అబ్బాయి కదా అన్నాడు. నేను తక్కువనే పెట్టేసి వెనక్కి వెళ్ళిపోయాను. అబ్బాయి వెళ్ళిపోయాడు, లేదంటే అతను ఏదో మేనేజర్తో మాట్లాడుతాం, విజువల్ కనిపిస్తుంది. అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను పని చేసుకుంటే అతను చేయకమ్మా నువ్వు భోజనం చేసేసి పడుకో, ఎక్కడికి వెళ్ళకు నాకు చెప్పకుండా అన్నాడు. కట్ చేస్తే నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వట్లేదు 2-3 రోజులు. మూడో రోజు మా అమ్మ ఉంది, అతను ఉన్నాడు. అతను ఎవర్రా అంటే మా నాన్న లారీ డ్రైవరు. మా నాన్న లారీలకి మా నాన్నగారు అప్పటికే చనిపోయి ఉన్నారు. లారీకి క్లీనర్గా చేసిన అతను హైదరాబాద్ మీద పని మీద వచ్చి అతను ఫిలిం నగర్ చూద్దామని ఈ మెస్కి వచ్చాడు అతను. ఇప్పుడు ఊర్లో మీ అమ్మ తిరగని గడపలేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయో తెలియదు, ఫోన్ కమ్యూనికేషన్ లేదు, ఏమీ లేదు, ఎవరు కొట్టాలో తెలియదు, మీ అమ్మ ఎలా బాధపడుతుందంటే అప్పుడు మా అమ్మ గట్టిగా కొడతదేమో అనుకుంటే అమ్మ ప్రేమ కౌగులు ఇచ్చేసుకొని మొత్తం చెప్పినాక అప్పుడు డిసైడ్ అయింది ఏంటంటే, అక్కడే భోజనం చేసినాక డిసైడ్ అయింది ఏంటంటే, అమ్మ వాళ్ళది లవ్ మ్యారేజ్, అటు నాన్నగారి తరపున వాళ్ళు ఎప్పుడో వదిలేశారు, నాన్నగారు చనిపోయారు, ఇటు అమ్మగారు వాళ్ళు కూడా పట్టించుకుంటలేదు, అక్కడ నువ్వు నేనే ఉండాలి, ఇక్కడ నువ్వు నేనే, కానీ నేను సినిమా యాక్టర్ అవుదాం అనుకుంటున్నానమ్మా, నేను కష్టపడతాను అని చెప్తే అమ్మ ఆయాగా జాయిన్ అయ్యి అపోలో దగ్గర నన్ను ఒక 500 రూపాయలు ఇల్లు తీసి మొత్తం మెయింటెనెన్స్ ఆవిడ చూసుకుంటూ ఉంటే, ఆ టైంలో నల్లపూసల గెస్ట్ హౌస్ ఫిలిం నగర్లో మన డ్యాన్స్ మాస్టర్ విజయ్ గారని ఆయన డాన్సర్స్ యూనియన్ ప్రెసిడెంట్గా కూడా చేశారు.
అవును, ఎస్,
ఆయన సూపర్ స్టార్ ఫిలిం ఇన్స్టిట్యూట్ అని ఒకటి పెట్టారు. నన్ను సొంత కొడుకులాగా చూసుకున్నాడు. చూసుకొని అప్పుడే క్లాసెస్ స్టార్ట్ అవుతుంది. సత్యం యాభై మాస్టర్, సత్యం యాభై గారు మాస్టర్, ఆయన దగ్గర యాక్టింగ్ నేర్చుకుని జై అనే సినిమా సెలక్షన్ జరుగుతున్నాయంటే దానికి పంపించి ఆ సినిమాలో సెలెక్ట్ అయ్యి, ఆ సినిమాలో చిన్న క్యారెక్టర్, అది మా అమ్మ గెలాక్సీ థియేటర్ కిందకి వెళ్ళినప్పుడు చూసింది మా అమ్మ.
యాభై గారా?
నా ఫస్ట్ సినిమా యాక్ట్ చేయడం మా అమ్మ గారు చూశారు. ఈ ప్రాసెస్ జరుగుతుంటే కరెక్ట్గా ఎప్పుడో ఒక ఫోటో ఇచ్చాను నేను ఎక్కడో, అది జగడం ఆడిషన్ పిలిచారు. ఆ జగడంలో సెలెక్ట్ అవ్వడం, ఆ జగడం సినిమా రిలీజ్ అవ్వడం, నాకు మంచి పేరు రావడంతో ఇంకా ఆ రోజు నుంచి నేను మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోలేదండి. అది నా జర్నీ.
అమ్మ ఇవన్నీ చూసారా?
అమ్మ చూసింది ఓన్లీ జై సినిమా అంతే అన్న. తర్వాత చనిపోయారు క్యాన్సర్తో.
ఓకే.
అది ఓవరాల్గా ఏంటంటే ఇప్పుడు ఈ కథ చాలామందికి నేను చెప్పుంటాను, ఎందుకురా ప్రతిసారి నువ్వు ఒక సెంటిమెంట్ని తీసుకొచ్చి చెప్తున్నావు అని అంటారు. మీరు అడిగినప్పుడు ఖచ్చితంగా నేను ఇది చెప్పాలి.
No, I tell you, నేను ఎందుకు అడిగానో మాట చెప్తా. ఎందుకంటే ఎక్కడో చిరునామా లేని ఒక ప్రదేశం నుంచి చిత్ర పరిశ్రమలోకి వచ్చి నువ్వు ఒక సినిమా ప్రొడ్యూస్ చేసి ఒక 50 లక్షలు పోగొట్టి మళ్ళీ నిలదొక్కుని ఇప్పుడు మళ్ళీ సినిమా డైరెక్టర్ అయ్యి మీవన్నీ చాలా గొప్ప కేస్ స్టడీస్, పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఉపయోగపడేవి.
Thank you.
అంటే గబుక్కొని ఎవడైనా బాటిల్ నెక్ సిచ్యుయేషన్లో ఉండి ఎటెళ్ళాలో తెలియని పరిస్థితి, చచ్చిపోదామా లేకపోతే ఊరికి మళ్ళీ పారిపోదామా అని రాజీ పడకుండా అమ్మ ధనరాజు ఇక్కడ నిలబడ్డాడు అనే ఒక క్లూ జనరల్ పబ్లిక్ కానీ లేకపోతే నీ తర్వాత సినిమా ఇండస్ట్రీకి వచ్చిన చాలా మందికి అది హెల్ప్ అవ్వాలి, అవుతుంది.
అన్న అదే అదే
ఎందుకంటే నువ్వు గట్టిగా నిలబడ్డావు, ప్రూవ్ చేసుకున్నావు. ఇప్పుడు మీ నాన్నగారు అసలు నీకు మీ నాన్నగారికి ఏమైనా ఇంటరాక్షన్ ఉండిదా?
లేదన్న, అంటే నాకు బేసిక్గా ఏంటంటే నా చిన్నప్పుడు చనిపోయారన్న, బాగా బాగా, అంటే లారీ యాక్సిడెంట్లోనే చనిపోయారు ఆయన.
ఓ ఓకే,
కాబట్టి అంత ఇంట్రాక్షన్ లేదు మదర్తో.
ఇంటరాక్షన్ లేదు. సో అమ్మతో ఉండి ఉంటుంది. ఇప్పుడు ఈ రామన్ రాఘవం సినిమా అంతా తండ్రి కొడుకుల ఇంటరాక్షన్ లాగా ఉంది.
అదేనా ఏదైతే పోగొట్టుకొని ఉందో అదంతా నాకు సముద్రకని గారు ఇచ్చేసారు.
నేను అందుకే ఇదంతా నిన్ను అడిగింది దేనికంటే, ఇప్పుడు ఈ సినిమా తండ్రి కొడుకులు కదా, నాన్నకి ప్రేమతో సంథింగ్ లైక్ that కదా.
అవునండి, అవును.
ఇప్పుడు ఈ పిచ్చింగ్ లోకి ఎందుకు వచ్చావు నువ్వు? నువ్వు కమెడియన్వి.
ఒక రకంగా మీరు చెప్తుంటే నాకు ఇప్పుడు నిజమేనేమో ఈ కథ నేను సెలెక్ట్ చేసుకోవడానికి ఎక్కడో ఇన్నర్గా అది ఉందేమో, నిజమే కదా అనిపిస్తుంది. ఆ ఎమోషనల్ టచ్లు నాకు ఎందుకు ఇష్టం అన్నానంటే ఆ ఎమోషన్ నేను ఎక్కువ ఫీల్ అయ్యి ఉండొచ్చు.
మీరు అన్నట్టు ఇందులో నిజంగా ఆన్ స్క్రీన్లో
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.